ఇక నేను క్లారిటీగా చెప్పినది మీ అందరికీ తెలిసిన విషయమే. దాదాపుగా ఏడు నెలల్లో తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ ఉంది అని చెప్పా. క్లియర్గా తెలంగాణలో అదే జరిగింది. తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందండి. నిన్న కలెక్టర్ల సమావేశంలో కొత్తకోటపై ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిట్ల దండకం మొదలుపెట్ట అంటే అక్షింతలేసిండు. అరే హైదరాబాద్లో హత్య జరుగుడు ఏంది బై అని డైరెక్టే అడిగిండు. అంటే ఎంత ఘోరంగా పోలీసు వ్యవస్థ నిద్రపోతుందనేది చూడాలి. ఇది వాస్తవం. ఎందుకు నేను చెప్తున్నా తెలుసా? నిరుద్యోగులు ప్రశ్నిస్తే కేసులు పెడుతుంది, జర్నలిస్టులు ప్రశ్నిస్తే కేసులు పెడుతుంది, వాళ్ళని అరెస్టు చేస్తుంది. మరి ఇంత జరిగినప్పుడు ఏం చేస్తున్నావు? అప్రకటిత ఎమర్జెన్సీ, ఇందిరమ్మ పాలన అంటేనే ఎమర్జెన్సీ రోజుల. అయితే నిన్న నాకు జర్నలిస్ట్ కానీ జర్నలిస్ట్ ఒక వ్యక్తి కాల్ చేసిండు, మా మమ్మల్ని అరెస్ట్ చేస్తాను, మమ్మల్ని జైల్లో వేస్తాడు, రా వైఆర్టీవీ స్టూడియోలో నువ్వు వచ్చి మాట్లాడు. ఏ నేను మాట్లాడ, మీ ఛానల్లో మాట్లాడితే మీరు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అనుకూలం, బీజేపీకి అనుకూలం అట, విపక్షాలకు అనుకూలంగా ఉన్నారు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నేను రాను, నేను శుద్ధపూసను అని చెప్తాను. జర్నలిస్ట్ కానీ జర్నలిస్ట్ అని చెప్తున్నా, మీకు క్లియర్ కట్గా లైవ్లనే చెప్తున్నా, జర్నలిస్ట్ కానీ జర్నలిస్ట్ అయినా అదొకటి. మమ్మల్ని అరెస్ట్ చేస్తే మీరు మాట్లాడరా, మా మీద కేసులు అయితే బొచ్చు వీకినావు, నెత్తి మీద బొచ్చులు వీకిలా. మొన్న నిరాహార దీక్ష చేసిన ఒకరోజు జర్నలిస్టుల మీద దాడులు ఏం చేసిళ్ళు, ఏడవైంది మీ మీ యొక్క మద్దతు? ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా తెలంగాణలో జర్నలిస్టుల మీద జరిగితే నేను నిరాహార దీక్ష చేసిందని ధైర్యంగా చెప్తా. జర్నలిస్ట్ కుటుంబాల కోసం నేను నిరాహార దీక్ష చేసిన ఒక్కరోజు అంటే రోజు చేయడానికి పోతే నా వ్యవస్థ నడవద్దా? ఒక మద్దతుగా ఒక రోజు నిలిచిన దాని గురించి లేదు. అప్రజాస్వామిక విధానాలతో రేవంత్ సర్కార్ పాలన, ప్రశ్నిస్తే జర్నలిస్టులపైన కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే అరెస్టులు, రైతన్నల ఆత్మహత్యలపై స్పందించిన స్పందించిన అధికార పార్టీ నేతలు, మీడియాపై పోలీసుల దౌర్జన్యం, యథేచ్ఛగా పార్టీ ఫిరాయింపులు, ఎమర్జెన్సీని తలపిస్తున్న వరుస సంఘటనలు. ఎస్ వాస్తవమే, తెలంగాణలో ఇవన్నీ వందకు వంద శాతం జరుగుతున్నాయి, ఒప్పుకుందాం. మరేం చేద్దాం? మీడియా మీద కేసులు అవుతా ఉంటే పిఆర్ఓ ఏమో ఏం చెప్తాడో అర్థం కాదు. మరి ఆయన పిఆర్ఓ భజన చేత పెట్టుకున్నాడు అనేది తెలంగాణ జర్నలిస్టులు అంటారు, నిజమైన జర్నలిస్టులు అంటారు. ఒకటి, జర్నలిస్టుల మీద గతంలో దాడులు జరిగినప్పుడు రంజిత్ అనే వైఆర్టీవీ రంజిత్ అనే వ్యక్తి ప్రశ్నించిండు, వాళ్ళ కుటుంబాలకు భరోసాగా నిలిచాడు. ఇవాళ దాడులు జరిగినప్పుడు ఇదే స్టూడియోలో నిరసన దీక్ష కూడా చేసిన. కానీ వాస్తవం ఏంటంటే రాజ్యాంగం చెప్పేటోడని ఉండాలి, రాజ్యాంగాన్ని వినేటోడని ఉండాలి. ఈ రెండిట్లేదు. రాజ్యాంగాన్ని ఎవరైనా బోధిస్తే దాన్ని వినేవాళ్ళని ఉండాలి, లేదా రాజ్యాంగాన్ని చదివేటోళ్ళని ఉండాలి. ఈ రెండు తెలంగాణలో లేవు, క్లియర్ కట్ ఇది. ఇంకొక విషయం ఏంటంటే జర్నలిస్టులకు సంబంధించి అంటే ఇప్పుడు ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క రాజకీయ పార్టీకి అయిపోయింది. ఏ ప ఏ ఛానల్ పేరు తీసినా అది అవుతుంది. కానీ వైఆర్టీవీలో క్లియర్ కట్గా చెప్తున్నా, నాడు విపక్షం, నేడు విపక్షం, రేపు విపక్షం, ప్రజల పక్షం. ఇది వైఆర్టీవీ సిద్ధాంతం.
మరి విపక్షంలో ఉన్న వ్యక్తులను భారీగా లేపుతున్నా అంటే లేపుతాం. ఎందుకంటే విపక్ష సభ్యులు వచ్చి నడి రోడ్డు మీద కనుక అందరు వచ్చి కూర్చుంటే వాళ్ళకున్న మాజీ ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు అందరు కూర్చుంటే ప్రభుత్వం స్పందించదా? ఇదే సెక్రటరియట్ ధర్నాకు నిన్న నిరుద్యోగులు ఇచ్చిల్లు కదా, చలో సెక్రటరియట్, అదే సెక్రటరియట్కు పిలుపును విపక్ష పార్టీలు ఇచ్చేసి ఆడ పోయి కూర్చుంటే ముఖ్యమంత్రి పరిస్థితి ఏంది? ఒక్కసారి కోయేసుకోండి, అట్లుంటుంది. నేను అందుకే విపక్షాన్ని మనం బలం చేకూర్చి వాళ్ళని రోడ్డు మీదకి తీసుకురావాలి. సరే, పదేళ్ళ అధికారంలో ఉన్నారు, మంచి ఆర్భాటాలతోనే హాయిగా ఉన్నారు. మరి ఇప్పుడు పోరాటం చేయాల్సిన సమయం వచ్చింది, పక్కన పెట్టి రావాలి, తీసుకురావాలి. ఎవరి వల్ల అవుతుంది? జర్నలిజం. అందుకే నేను ప్రయత్నం చేస్తున్నా. నా ప్రయత్నంలో ఏ తప్పు లేదు. నేను నిరంతరాయంగా నిర్విరామంగా నా ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంటాయి. ఎన్ని ఆటుపోటులు అన్నా రాని, ఎన్ని కేసులైనా జరగని, ఎన్ని ఏ విధంగానైనా జరగని, భారత రాజ్యాంగం తెలంగాణ వరకు నా రాజ్యాంగం నాకు ఉంటుంది కదా. చూపెట్టిన నిన్న మొన్న రుచి చూపెట్టిన, నిన్న మొత్తం వార్తలు అందుకే బంద్ చేసిన. అట్లుంటుంది మనతో. నేను మళ్ళీ చెప్తున్నా, విపక్ష పార్టీలు నడి రోడ్డు మీదకి వచ్చే వరకు ఈ తెలంగాణలో అప్రక అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది. అది భారతీయ జనతా పార్టీ రావాలి, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు వచ్చిందనుకోండి, తెలంగాణ జనసమితి రావాలి, జనసేన పార్టీ రావాలి, తెలుగుదేశం పార్టీ రావాలి, కే పాల్ పార్టీ రావాలి, ఇంకేమైనా పార్టీ ఉంటే కూడా రావాలి. రోడ్ల మీదకి వస్తేనే రాజకీయ నాయకులు రోడ్ల మీదకి, ప్రజా సంఘాలు, మేధావి వర్గాలు వీళ్ళందరూ వస్తేనే అప్పుడు న్యాయం జరుగుతుంది. కేవలం నేను ఒక్కనే కూకుంటా, నా ఒక్కని వల్లనే అవుతుందంటే ఇది సాధ్యం కాని విషయం. నీ ఒక్కడి మాట కాదు, అందరం పోయి కూర్చోవాలి. ఇప్పుడు బక్క జడ్సన్ లాంటి వాళ్ళు అప్పుడు పోరాటం చేసి ఇప్పుడు పోరాటం. పదవుల కోసం ఆశపడే నేతలు కాదు వాళ్ళు, డబ్బుల కోసం ఆశపడే నేతలు కాదు, గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుందా అంటే అవుననే సమాధానం వస్తుంది. ఎమర్జెన్సీ రోజులను తలపిస్తుంది నేటి కాంగ్రెస్ పాలన. సరిగ్గా యాభై రోజుల యాభై ఏళ్ల క్రితం దేశంలో ఏం జరిగిందో ఇప్పుడు రాష్ట్రంలో అదే తరహా విధానాలు అమలవుతున్నాయి. ప్రజాపాలనలో రైతుల ఆత్మహత్యలకు పాల్పడుతున్న వారి కుటుంబాలను పరామర్శించే అధికార పార్టీ నాయకుడు లేడు. విద్యార్థులపై లాఠీలు రులిపిస్తున్నారు, ప్రశ్నించే జర్నలిస్టులపై కేసులు పెడుతున్నారు. ప్రజాస్వామిక మూల స్తంభాలలో ఒకటైన మీడియాను సైతం తమ దౌర్జన్యాలతో భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేస్తుంది సర్కార్. ప్రతినిధులను బ్లాక్మెయిల్ చేయిస్తూ పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు. ఆఖరికి ఐడి కార్డులు చూపించాలంటూ మీడియా ప్రతినిధుల అరెస్టులకు పాల్పడుతున్నారు. ఇంత జరిగినా జరుగుతున్నా తమది ప్రజాస్వామ్య పాలన, ఇందిరమ్మ పాలన అంటూ గొప్పలు చెప్పుకుంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. సీఎం రేవంత్ రెడ్డి ఏడు నెలల పాలనలో అట్టర్ ఫ్లాప్ అయిపోయిండు. కానీ ప్రభుత్వాన్ని నిలుపుకోవడంలో సక్సెస్ అయిండు, ఎమ్మెల్యేలను చేర్చుకోవడంలో సక్సెస్ అయిండు. కానీ పాలన చేయడంలో రేవంత్ రెడ్డి వందకు వంద శాతం ఫెయిల్ అయిపోయిండు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జర్నలిస్టులుగా పనిచేసిన వాళ్ళందరూ ఏ ఒక్క రోజు మమ్మల్ని ఐడి కార్డు అడగలే, ఏ పోలీసు వ్యవస్థ ఏ ఒక్కరోజు మా మీద అక్రమ కేసులు పెట్టలే.
పోలీస్ వ్యవస్థ. కానీ ఈరోజు అక్రమ కేసులు పెట్టడం, ఐడి కార్డులు అడగడం, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడికి అరెస్టు చేయడం, ఏమన్నా ప్రశ్నిస్తే కేసులు పెట్టడం పనిపాటిగా మారిపోయింది. ఎన్ని కేసులు పెడతారండి? తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారు. నాలుగు కోట్ల మంది ప్రశ్నిస్తే ఏ జైలు సరిపోతాయి, ఏ కేసులు సరిపోతాయి, ఏ ఎఫ్ఐఆర్లు సరిపోతాయి? ఇప్పుడు నేను ఒక్కనే కాదు, రాజు పోతే రాజరికం ఆగదు, రంజిత్ పోతే ఈడేం జర్నలిజం ఆగదు. అది నడు అది నిరంతరాయమైన ప్రకృతి. ప్రకృతి నడిచే అంతసేపు నడుస్తూనే ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఏదో ఏదో అవుతుంది అంటే అది కానుముచ్చట అనేది గుర్తుపెట్టుకోరు. ఇక దానితో పాటుగా మరో అంశం.